ఒక వ్యక్తి యొక్క జీవితంలో మార్పులు అనేటువంటివి కొన్ని కొన్ని విధానాల్లో ఆచరించి జరుగుతాయి. అతను పుట్టినటువంటి సమయము, తిథి, వార, నక్షత్రాల పరంగా కొంతమందికి జాతకాలు వాటి యొక్క ప్రభావాలు చెప్పడం జరుగుతుంది. కొంతమందికి గురువుగారు మాకు డేట్ ఆఫ్ బర్త్, టైము అవి తెలియవండి, ఏ విధంగా మేము జాతకాన్ని చూసుకోవాలి అంటే కనుక పేరును బట్టి చూసుకోవచ్చా అంటారు. పేరు బట్టి కాదండి, దీనికి మరొక మార్గం ఉంది. దాన్ని పుట్టుమచ్చల శాస్త్రం అంటారు. అంటే మన శరీరంలో మనం పుట్టిన తర్వాత కొన్ని పుట్టుమచ్చలు, నల్లటి మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ పుట్టుమచ్చల ఆధారంగా మన భవిష్యత్తును కూడా నిర్ణయించవచ్చు. ఎన్టీ రామారావు గారికి వీపు వెనక భాగంలో చింతపిక్క గింజంత పుట్టుమచ్చ ఉంటుంది. ఇలా కొంతమందికి పుట్టుమచ్చలు అనేటువంటి ఆధారంగా వారి యొక్క భవిష్యత్తు నిర్ణయించవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజు ఆడపిల్ల అరచేతి దగ్గర కానీ ఈ భాగంలో కానీ పుట్టుమచ్చ ఉంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని, మగపిల్లవాడికి ఎడమ చేతి యొక్క చిటికిన వేలు ఈ భాగంలో పుట్టుమచ్చ ఉంటే కనుక తిండికి యోగం లేకుండా ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయంటే తిందాం అనుకునేసరికి ఎవరో ఒకరు పిలవడము, లేకపోతే సంపాదించిన ధనం వేరే వాళ్ళకి ఖర్చు పెట్టడం అనేవి జరుగుతూ ఉంటుంది. మగపిల్లవాడికి బొటన వేలికి వెనక భాగంలో పుట్టుమచ్చ ఉంటే ఐశ్వర్యవంతుడవడం, అదేవిధంగా గెడ్డం దగ్గర కొంతమందికి ఇక్కడ భాగంలో కానీ ఈ భాగంలో కానీ పుట్టుమచ్చ ఉంటే వారు ఎదుటి వ్యక్తిని ఆకర్షించే విధంగాను, పైగా ఈ యొక్క నుదుటి భాగంలో కొంతమందికి ఇక్కడ కానీ ఈ కనుబొమ్మ పక్క కానీ పుట్టుమచ్చ ఉంటే వారు ఏదన్నా విషయాన్ని విశదీకరించడానికి, ఆలోచించడానికి అద్భుతమైనటువంటి మేధా సంపత్తు కలిగిన విధంగానూ ఉంటారు. ఇక పుట్టుమచ్చలు మన శరీరంలో విధి విధి ప్రదేశాల్లో ఉండడం వల్ల విధి విధమైనటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. మోచేతి ఇక్కడ ఈ భాగంలో పుట్టుమచ్చ ఉంటే కనుక వారు ఐశ్వర్యవంతులు అవ్వడానికి అవకాశం, పైగా తొడ భాగంలో పుట్టుమచ్చ ఉంటే వారు ఎక్కువ కామోద్వేగంతో ఉంటారు, కానీ అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. ఇక యోని స్థానం దగ్గర కానీ అంగం మీద కానీ పుట్టుమచ్చ ఉంటే ఇటువంటి వారికి ఎదుటి వారిని ఆకర్షించే గుణము, ఎదుటి ఎక్కువ వ్యక్తులతో రమించేటువంటి గుణము కలుగుతూ ఉంటుంది. వెన్నునాడు వెనక భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అద్భుతమైనటువంటి స్థానాన్ని పొందుతూ ఉంటారు. ఈ ఎడమ భుజం వైపుగా పుట్టుమచ్చ ఉన్నట్లయితే కనుక వారు అనూహ్యంగా ఎవరో తెలియనటువంటి వ్యక్తులకు దగ్గరకు వెళ్ళి వారి జీవితాన్ని కొత్తగా ఏర్పరచుకుని తనకంటూ ఒక చరిత్ర సృష్టించుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. చెస్ట్ భాగం దగ్గర పుట్టుమచ్చ ఉన్నట్లయితే కనుక వారికి బట్టకు లోటు ఉండదు.
తిండికి లోటు ఉన్న బట్టలు కట్టుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా లోటు అనేది లభించదు. మోకాల మీద పుట్టుమచ్చ ఉండి ఉంటే కనుక అటువంటి వారు ఎక్కువ ప్రయాణాలు చేయడం అనేటువంటిది, ప్రయాణాల్లో కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం, ఎంతసేపు టూరిజం ప్లేసులకి ఏర్పడడం అనేది జరుగుతుంది. అరికాల్లో పుట్టుమచ్చ ఉన్నటువంటి వారు కాలభైరవ అనుగ్రహం కలుగుతుంది. పైగా వీరు ఎవరూ చూడనటువంటి వింత వింత ప్రదేశాలు చూడడము, వారి యొక్క స్థాయిని ప్రతి ఏడాది అభివృద్ధి చెందించుకోవడము, ఎదుటి వారిని చికాకు కలిగించినా సరే అనుకున్నటువంటి గమ్యాన్ని ఇతను పూర్తి చేయడం జరుగుతుంది. రాక్షస ప్రవృత్తమైనటువంటి ఆలోచన ఈ అరికాల్లో పుట్టుమచ్చ ఉన్న వారికి జరిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. పైగా పిక్కల భాగంలో పుట్టుమచ్చ ఉన్నట్లయితే కనుక వారు పితృ ఆస్తి తినేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. చంక భాగంలో పుట్టుమచ్చ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఎదుటి వారిని బోల్తా కొట్టించి, బురుడీ కొట్టించి తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మెడ భాగం వెనక భాగంలో పుట్టుమచ్చ కలిగి ఉంటే కనుక అటువంటి వారు ఆలోచన పరులు, కొత్త కొత్త విధానాలకి నాంది పలిగేటువంటి వారు, మిమ్మల్ని చూసి కొత్త ఒరవడి ఏర్పడేటువంటి వారు అంటారు. కంఠం వద్ద పుట్టుమచ్చ ఉంటే కనుక వారు అనుకున్నటువంటి మాట తీయగా ఉంటుంది, కడుపులో విషం ఉంటుంది, వారు చూసే విధానం పైకి ఒక రకంగా ఉంటుంది, లోపల ఒక రకంగా ఉంటుంది. ఇక నాభిస్థానం దగ్గర అంటే బొడ్డు దగ్గర పుట్టుమచ్చ ఎవరికైతే ఉంటుందో వీరు ఎదుటి వ్యక్తి యొక్క ఆలోచనని, ఆర్థికాన్ని క్షణాల్లో అంచనా వేయడం అనేది జరగడం, ఎదుటి వ్యక్తిని ఎంతసేపటికి లోపరుచుకుని తను ఎదగాలి అనేటువంటి విషయము, సొంత లాభం కంటే పక్కవాడి ధనం మీద ఎక్కువ ఆలోచన కలిగేటువంటి విషయం ఏర్పడుతుంది. పిరుద భాగంలో పుట్టుమచ్చ ఉన్నట్లయితే కనుక వీరు ఎదుటి వ్యక్తుల్ని బాగా నమ్ముతారు. అనుకున్నటువంటి వ్యక్తి మనవాడే కదా అనేటువంటి గుడ్డి నమ్మకంతో ఉండడం జరుగుతుంది. ఇక ఈ మచ్చ విషయానికి వస్తే చేతి ఈ భాగంలో కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే కనుక అటువంటి వారి దగ్గర ధనం తీసుకుంటే మనకి కలిసి వస్తుంది. వారు ధనం విషయంలో ఆచితూచి పిసినారితనంగా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. ఇక కనిబొమ్మ దగ్గర కానీ ముక్కు దగ్గర కొంతమందికి ఇక్కడ పుట్టుమచ్చలు ఉంటుంటాయి. ఇటువంటి వారు ఆలోచన అనేది చిన్న పిల్లలుగా ఉంటుంది. ఎంత వయసు వచ్చినా కూడా చిన్నపిల్లలు ఆలోచించేటువంటి ఆలోచన విధానంలో ఉంటారు. ఈ భాగంలో కొంతమందికి పురుపిలికాయ కింద పుట్టుమచ్చలు ఉంటూ ఉంటాయి. ఇలా పుట్టుమచ్చ ఉంటే కనుక అటువంటి వారు ఆర్థికంగా నిలబడతారు. తనతో పాటు ఎవరినైనా నమ్మి వస్తే వాళ్ళని కూడా ఆర్థికంగా నిలబెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. ఇక విషయానికి వస్తే కొంతమందికి నాలిక మీద మచ్చలు ఉంటాయి. దాన్ని పుట్టుమచ్చలుగా చెప్పడానికి ఉండదు. ఆ నాలిక మచ్చలు ఉన్నటువంటి వారి వ్యవస్థ అంతా కూడా తదుపరి వీడియోలో మనం చెప్పుకుందాం. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. పూర్తి విషయాన్ని తెలుసుకోండి.